భారతరత్న అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మనం ప్రతి ఇయర్ వర్ధంతికి, జయంతికి బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తాము. అందులో భాగంగానే ఈ ప్రొద్దుటూరు పట్టణంలో రక్తనిధి కేంద్రంలో బ్లడ్ డొనేషన్ ఈరోజు చేపట్టడం జరుగుతుంది. ఎందుకు ఉద్దేశం అంటే సిఐటియు ఆల్ ఇండియా మహాసభ సందర్భంగా విశాఖపట్నంలో జరుగుతూ ఉన్నాయి. దాని సందర్భంగా అలాగే అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈ రెండు పురస్కరించుకొని దానికోసమని యువతని సమీకరించి యువతతో ఈ యొక్క బ్లడ్ క్యాంప్ను నిర్వహించడం జరుగుతూ ఉంది. నా పేరు డేవిడ్ రాజు.
సత్యనారాయణ, సిఐటియు జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు బ్లడ్ డొనేషను జరుగుతూ ఉంది అంబేద్కర్ వర్ధంతి పురస్కరించుకొని. అట్లే సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు కూడా మన రాష్ట్రంలో మొదటిసారిగా జరుగుతూ ఉన్నాయి. విశాఖపట్నంలో డిసెంబర్ 31 నుంచి జనవరి 4 వరకు. వాటిని దృష్టిలో పెట్టుకొని అవి జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈ బ్లడ్ డొనేషన్ కూడా ఈరోజు కొంతమందిని డోనర్లను సత్యనారాయణ
కంటిన్యూ.
కంటిన్యూ విశాఖపట్నంలో జనవరి 4 వరకు సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు జరుగుతున్న సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరులో డేవిడ్ రాజు ఆధ్వర్యంలో సిఐటియు మహాసభలు జయప్రదం చేయాలని చెప్పేసి కొంతమంది యువతను ఇక్కడ తీసుకొచ్చి ఈరోజు బ్లడ్ డొనేషన్ చేస్తూ ఉన్నారు. ఇది ప్రతినిత్యం జరుగుతూ ఉండాలి. ఎందుకంటే రక్తదానం అనేది చాలా గొప్పదైనది, మహోన్నతమైనది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా రక్తం డొనేట్ చేయాలని చెప్పేసి కూడా మేము సిఐటియుగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే గతంలో కూడా అంబేద్కర్ జయంతి వచ్చినా, వర్ధంతి వచ్చినా గతంలో కూడా చేసేవాళ్ళు. అయితే ఈరోజు అకేషను మనకు సిఐటియు ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ రాష్ట్రంలో మొదటిసారిగా జరుగుతూ ఉన్నాయి, ఎప్పుడూ జరగలేదు. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడ కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాము. ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకొక 25 రోజుల దాకా ఇంకా మరికొన్ని కార్యక్రమాలు కూడా ఈ సిఐటియు ఆల్ ఇండియా మహాసభలను జయప్రదం చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
నేను doctor Gopal, blood bank medical officer, district hospital, Proddatur. ఈరోజు మన ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ బ్లడ్ సెంటర్లో అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా భగత్ సింగ్ బ్లడ్ డోనర్స్ గ్రూపు వారి యొక్క సౌజన్యంతో, ప్రొద్దుటూరు సిఐటియు వారి సహకారంతో ఈరోజు స్వచ్ఛంద రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రక్తదానం అనేది అన్నిటికంటే మిన్నైనటువంటి దానం. ఇంతకుముందు రక్తదానం గురించి ఏవేవో అపోహలు ఉండేవి. అవన్నీ కూడా పారదోలుతూ మన యొక్క ప్రచారం ద్వారా కానీ, వాళ్ళని అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేయడం కానీ, యువతని ముందుకు తీసుకుని వెళ్ళడం కానీ, యువతలో స్ఫూర్తి నింపడం ద్వారా కానీ ఈ యొక్క కార్యక్రమాలు మనం చేస్తూ దిగ్విజయంగా మన యొక్క బ్లడ్ క్యాంపుని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మామూలుగా హోల్ బ్లడ్ అనేది ఇంతకుముందు ఒక బ్లడ్ యూనిట్ ఒక పేషెంట్కే యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అడ్వాన్స్మెంట్ ఇన్ టెక్నాలజీ రావడం వల్ల ఒక బ్లడ్ నలుగురు పేషెంట్స్కి ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే హోల్ బ్లడ్ తీసేయడం వల్ల ఒకటి, తర్వాత ప్లేట్లెట్స్ సపరేట్గా, పిఆర్పి సపరేట్గా, ఇంకా ఫ్యాక్టర్స్, బ్లడ్ ఫ్యాక్టర్స్ సపరేట్గా కూడా మనకి కూడా తొందరలో ఈ కాంపోనెంట్ సౌకర్యం వచ్చే అవకాశం ఉంది. అంత ఎక్విప్మెంట్ కూడా వచ్చింది. ఇంకా మనకి పైనుంచి ఆదేశాలు వస్తే మనం దాన్ని కూడా ఇక్కడ స్టార్ట్ చేసేస్తాము. సో కాబట్టి ఈ రక్తదానం అపోహల నుంచి బయటపడదాం, పేషెంట్ కోసం మనం పాటుపడదాం, అదే మన నినాదం. దీంతో ముందుకు తీసుకెళ్ళి ఇంకా మనం in spite of all efforts only 2% are giving donations. Blood donations మనం రెండు ప్రపంచంలో కానీ దేశంలో కానీ 2% and less than 2% donors మాత్రమే ఇప్పుడు against total population of the world. So ఇంకా మనం ముందుకు తీసుకుపోవాలి. ఇంకా అవసరాలకు మించి పేద బడుగు బలహీన వర్గాల వారికి ముఖ్యంగా ఈ బ్లడ్ వారికి అవసరమైనప్పుడు అందుబాటు చేసే సౌకర్యం మనం కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అందుకు అనుగుణంగా మనం అడుగులు ముందుకు వేస్తూ మనం అందరం కలిసి నడిచి ఈ మహోత్కర కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామనేసి ఇప్పుడు మనం మాట్లాడుకుని ప్రతిజ్ఞ తీసుకుంటాం. Okay, thank you.
నా పేరు ఈ గురుసుమంత్ రెడ్డి. నేను వాసవి పారామెడికల్ కాలేజీలో చదువుతున్నాను. ఇందు మూలంగా నేను కూడా ఇప్పుడు బ్లడ్ ఈరోజు డొనేట్ చేశాను. ఇంకా ఇంకా మరింత యువత అందరూ రావాలని కోరుకుంటున్నాను. నాకు ఇప్పుడు బ్లడ్ ఇవ్వడం ద్వారా నాకు చాలా బాగానే ఉన్నా, గట్టిగానే ఉన్నా.
నా పేరు మాధవ్. నేను వాసవి వొకేషనల్ కాలేజీ నుంచి వచ్చాను. ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదానం చేశాము. నాకు ఎంతో ఆనందంగా ఉంది. నన్ను చూసి ఇంకా యువత ముందుకు రావాలని కోరుకుంటున్నాను. Okay sir, thank you sir.
Thank you.
Good.